Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ గవర్నమెంట్ ఇవాళ నుంచి విజిటింగ్ వీసాలు అయితే కనుక ప్రారంభం చేసింది కదా. సో ఆ వీసాల కోసం అని చెప్పేసి చాలామంది ప్రవాసీలు అయితే కనుక కువైట్ ఉన్నటువంటి అన్ని గవర్నరేట్లకు సంబంధించినటువంటి ఈ వీసాలు జారీ చేసేటువంటి కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉదయం నుంచే బారులు తీరారు. చాలామంది అప్లై చేసుకోవడానికి అయితే వెళ్ళారు. అయితే వాళ్ళలో కొంతమందిని రిటర్న్ పంపించేశారు. రీజన్ ఏమిటంటే ముందస్తు అపాయింట్మెంట్ లేకపోవడం ఒక రీజన్ కాగా, సరైనటువంటి డాక్యుమెంట్స్ లేకపోవడం రెండవ రీజన్. కాబట్టి ఎవరైతే ఈ వీసాలకు అప్లై చేసుకోవడానికి వెళ్తూ ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ముందస్తుగా మీరు మెటా ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో దాని ద్వారా మీరు ముందస్తుగా అపాయింట్మెంట్ అయితే కనుక బుక్ చేసుకోండి. అలాగే మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నా లేదా చూసుకోండి. లేదంటే మీకు దగ్గరలో కానీ లేదంటే ఈ వీసా ఆఫీసెస్ దగ్గరలో టైపింగ్ సెంటర్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళినట్లయితే వాళ్ళు మొత్తం ఏ టు జెడ్ అంతా టైప్ చేసి నీట్గా అన్ని డాక్యుమెంట్స్ అటాచ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళు పిన్ చేసి ఇస్తారు. దాన్ని తీసుకొని మీరు అప్పుడు లోపలికి వెళ్ళినట్లయితే మీ పని అనేటువంటిది చాలా ఈజీ అవుతుంది, తొందరగా వీసా అయితే పుడుతుంది. కాబట్టి ఎవరైతే ఈ వీసాలు తీసుకోవడానికి అర్హులు అర్హత కలిగి ఉంటారో అలాంటి వారు మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ముందస్తు అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళండి, మీ పని చాలా సజావుగా జరుగుతుంది. కువైట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటిలోనూ రానున్న ఆదివారం అనగా ఫిబ్రవరి పదకొండవ తారీఖు నుంచి బయోమెట్రిక్స్ ద్వారా అనగా ఈ ఫింగర్ ప్రింట్స్ విధానం ద్వారా అటెండెన్స్ అనేటువంటిది స్వీకరించబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇప్పటివరకు అయితే కనుక మాన్యువల్గా అటెండెన్స్ ఉంది, కానీ ఈ నెల పదకొండో తారీఖు నుంచి కువైట్ ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ స్కూల్స్లోనూ బయోమెట్రిక్స్ ద్వారా అంటే ఫింగర్ ప్రింట్స్ ద్వారా మాత్రమే అటెండెన్స్ని తీసుకుంటారు. షువేక్ పోర్టుకు సంబంధించినటువంటి అధికారులు భారీ స్థాయిలో బయట దేశాల నుంచి కువైట్కి దిగుమతి చేసుకుంటున్నటువంటి మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. కస్టమ్స్ అధికారులకి ఒక పార్సల్ పైన డౌట్ వచ్చింది. యాక్చువల్లీ ఆ పార్సల్ పైన ఉన్నటువంటిది ఏమిటంటే ఫర్నిచర్ ఐటమ్స్ అని చెప్పేసి రాసింది, ఆ విధంగా క్లెయిమ్ చేస్తుండదు. కానీ వీళ్ళు ఎందుకు డౌట్ వచ్చి మొత్తం స్కాన్ చేస్తారు. స్కాన్ చేస్తే లోపల బాటిల్స్ ఉన్నాయి. సో దాంతో ఓపెన్ చేసి చూసారు. ఓపెన్ చేసి చూడంగా అన్ని ఫారిన్ బాటిల్స్ అంటే విదేశీ మద్యం అనమాట. పదమూడు వేల నాలుగు వందల ఇరవై రెండు బాటిల్స్ని వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఒక ముగ్గురు వ్యక్తుల యొక్క ప్రమేయం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఉన్న ఒక ముగ్గురు వ్యక్తుల ప్రమేయంతో అవి ఇక్కడ దిగుమతి చేసుకున్నారని చెప్పేసి చెప్తే ప్రాథమికంగా వాళ్ళు తెలియజేస్తున్నారు. సో వాళ్ళపైన అలాగే దీనికి సంబంధించి ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్ అయినారా అనే దాని గురించి ప్రస్తుతానికి అయితే దర్యాప్తు ప్రారంభించారు. అలాగే సంబంధిత విభాగాలకైతే కనుక రిఫర్ చేశారు. సో వాళ్ళు వీళ్ళపైన ఇంకా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం ఈ పదమూడు వేల నాలుగు వందల ఇరవై రెండు మద్యం బాటిల్స్ ఏవైతే ఉన్నాయో వీటి యొక్క వాల్యూ కువైట్ లోకల్గా ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ ప్రకారం సుమారుగా ఒక మిలియన్ కువైటీ దినార్లకు పైనే ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అంతటి వాల్యూ కలిగినటువంటి మాదక ద్రవ్యాలను బయట దేశాల నుంచి కువైటీకి ఎంత ధైర్యంగా వాళ్ళు దిగుమతి చేసుకోవాలనుకున్నారో ఒకసారి చూడండి. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతుంది, ఒకసారి చూడండి. ఎంత పెద్ద కంటైనర్స్లో ఎంత నీట్గా ప్యాక్ చేసి తీసుకురావాలనుకున్నారు వాళ్ళు. సో అవన్నీ కూడా వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవచ్చు మనం. ఎందుకంటే మనం ఇంటికంటే ఇంటి దగ్గర వచ్చేటప్పుడు ఒక బ్యాగ్ లేదన్నా ఒక పార్సల్స్లో ఒక కిలో ఎక్స్ట్రా తీసుకురావాలనుకున్న లగేజ్ మనం భయపడతాం. అలాంటిది ఏదైనా తే తేకుండా వస్తువులు ఏదైనా నూనె కానీ ఇలాంటి తినుబండారాలు కానీ తేవాలనుకున్నా సరే భయపడతాం, ఏమో ఏమంటారో తీసి పడేస్తారని చెప్పేసి. అలాంటిది చూడండి, ఇంత బరువు కలిగినటువంటి, ఇంత వాల్యూ కలిగినటువంటి ఇన్ని బాటిల్స్ని వాళ్ళు దిగుమతి చేసుకోవాలనుకున్నారంటే మరి వాళ్ళ ధైర్యానికి మనం మెచ్చుకోవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు అందిస్తున్న సమాచారం మేరకు గడిచిన ఒక వారం రోజుల్లో కువైట్ వ్యాప్తంగా నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినటువంటి, అందులోని తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడినటువంటి ఒక ఆరు వందల ఎనభై ఒక్క మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే జనరల్ కేసులు కాకుండా తీవ్రమైనటువంటి ఉల్లంఘనలుగా పరిగణించినటువంటి పరిగణించబడినటువంటివి ఒక ఆరు వందల ఎనభై ఒక్క కేసులు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వారందరిపైన ప్రస్తుతానికి చట్టపరమైన చర్యలు తీసుకోబోతున్నట్లు, అందులో మ్యాక్సిమం చాలామంది దేశ బహిష్కరణ కూడా చేయబోతున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. మన భారతదేశంలోని ముంబై సముద్ర తీరంలో కువైట్కి సంబంధించిన ఒక పడవ దర్శనమిచ్చింది. ముంబైలో ఏంటి, కువైట్కి సంబంధించిన పడవ ఏంటి అని చెప్పేసి మీకు డౌట్ వచ్చింది. అయితే దీనికి సంబంధించిన కొన్ని వివరాలు అయితే మనం ఇప్పుడు చూద్దాం. కువైట్లోని ఒక ఫిషింగ్ కంపెనీలో తమిళనాడులోని కన్యాకుమారికి చెందినటువంటి ఒక ముగ్గురు వ్యక్తులు పనిచేస్తున్నారు. ఆ ముగ్గురు వ్యక్తుల పేర్లు వచ్చి యాంటోనీ, నిడివోడిట్టో, అలాగే విజయ్ ఆంటోనీ. వీళ్ళు ముగ్గురు ఈ ఫిషింగ్ కంపెనీలో పనిచేస్తున్నారు. అయితే ఆ కంపెనీ యొక్క ఓనర్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళ యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని నుంచి వీళ్ళు చిత్రహింసలకు గురయ్యారంట. జీతాలు సరిగ్గా ఇవ్వకపోవడం, తిట్టడం, వెట్టి చాకరీ చేయించుకోవడం, ఇలాంటివి చాలా చేయించాడంట. సో దాంతో వీళ్ళు ఏం చేస్తారంటే విసిగెత్తిపోయి ఆ యజమాని పడవ ఏదైతే ఉందో దాన్నే దొంగలించి వీళ్ళు ఇక్కడి నుంచి ఇండియాకి పారిపోయారు. అయితే ఎలా పారిపోయారు ఏమిటో అవన్నీ మనకు తెలియదు, కానీ మొత్తం మీద పారిపోయారు పారిపోయారు ఇండియా కూడా వెళ్ళిపోయారు. ముంబై సముద్ర తీరంలో ఉండగా ఈ గస్తీ వాళ్ళు ఉంటారు కదా, పోలీస్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకొని ఎలా వచ్చారు ఏమిటి అని చెప్పేసి వీళ్ళు మొత్తం విచారించారు అనమాట. వీళ్ళు ఏం చెప్పారంటే, ఇదే ఇలా జరిగిందండి, సో మేము ఇక్కడ కువైట్లో పనిచేస్తాం, ఈ విధంగా మా యజమాని నుంచి ఈ విధంగా మాకు ఇబ్బందులు ఎదురవడంతో మేము తట్టుకోలేక ఆఖరికి అదే పడవలో మేము పారిపోయి వచ్చేసాము. అయితే వీళ్ళు అక్కడ చేరుకునే సమయానికి నాలుగు రోజులకు ముందే వీళ్ళు తెచ్చుకుంటే ఆహారం కూడా అయిపోయిందంట. సో గత వాళ్ళు మంగళవారం ఈవినింగ్ వీళ్ళని పట్టుకోవడం జరిగింది. సో అంటే నిన్న పట్టుకున్నారు. సో అప్పటికే వీళ్ళు నాలుగు రోజుల నుంచి ఫుడ్గా లేదంటే వీళ్ళకి పాపం అయిపోయింది వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ కూడా. సో అలాగే ఏదో విధంగా వచ్చేసారు, బతికితే చాలరా స్వామి అనుకున్నట్టు వాళ్ళు వెళ్ళిపోయారు పాపం. అయితే పోలీసులు అదుపులో ఉన్నారు. వాళ్ళు డీటెయిల్స్ అన్ని మొత్తం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి కేసు అయితే ఇంకా నమోదు చేయలేదంట. కాకపోతే విచారణ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇంత దూరం వాళ్ళు ఎక్కడికక్కడ సముద్రంలో అయితే గస్తీ నిర్వహిస్తూ ఉంటారు. సో వాళ్ళకి దొరకకుండా వీళ్ళు ఎలా రాగలిగారు ఇక్కడికి? ఎందుకంటే కువైట్ నుంచి వెళ్ళినప్పుడు మిగతా అన్ని దేశాలు ఉన్నాయి కదా, వాళ్ళకి సంబంధించిన గస్తీ అంటే ఒకటి నిర్వహిస్తుంటారు. వాళ్ళకి దొరకకుండా ఎలా వచ్చారు వీళ్ళు? వీళ్ళు వెళ్ళిన పెద్ద క్రూజ్ షిప్లో కూడా కాదు, చిన్న పడవలో వెళ్ళారు. సో అది ఎలా వెళ్ళగలిగారు? సో దీనిపైన దర్యాప్తు చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఒక డౌట్ ఏంటంటే రెండు వేల ఎనిమిదిలో ఇదే తరహాలో పాకిస్తాన్ నుంచి కొంతమంది ఉగ్రవాదులు ఇదే విధంగా పడవ ద్వారా షిప్ ద్వారా ముంబైకి చేరుకుని దాని తర్వాత వాళ్ళు ముంబైలోని ఉగ్రదాడులకి ఏదైనా నిర్వహించడం జరిగింది. సో ఆ కారణం చేత గస్తీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయినా సరే వీళ్ళు ఎలా వెళ్ళగలిగారు అక్కడికి, దీనిపైన దర్యాప్తు జరుగుతుంది. సో ఏదైనప్పటికీ వీళ్ళ యొక్క ధైర్యానికి మనం మెచ్చుకోవచ్చు. వాళ్ళు ముగ్గురే కువైట్లో ఒక చిన్న పడవని దొంగతనం చేసి వాళ్ళ యజమాని దగ్గర నుంచి ఇక్కడి నుంచి ఇండియాకి వెళ్ళిపోయారు. పన్నెండు రోజులు జర్నీ చేస్తారంట. పన్నెండు రోజులు జర్నీ చేసి వెళ్ళారు. అందులో ఎనిమిది రోజులకు మాత్రం వీళ్ళకి తిండి ఉండింది, నాలుగు రోజులు తిండిగా లేదంట. వాళ్ళు నావిగేషన్ ఉండేది ఏ విధంగా నిర్వహించారు, వాళ్ళు ఏ విధంగా వెళ్ళగారు ఇండియాకి అనేది మనం చూడాలి. ఎందుకంటే సముద్రంలోకి వెళ్ళిన తర్వాత నాలుగు పక్కల ఒకలాగానే ఉంటుంది. వాళ్ళు ఇంకొక వేరే దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా, కానీ ముంబైకే వెళ్ళారు అనేసి అంటే వీళ్ళకి ఆల్రెడీ పడవ నడపడంలో అనుభవం ఉండొచ్చు, నావిగేషన్ సిస్టమ్ కూడా వీళ్ళకి ఐడియా ఉండొచ్చు బహుశా. ఆ కారణం చేతనే వీళ్ళు ఈ గస్తీ వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారో ఏంటని తెలుసుకుని దాని ద్వారా వాళ్ళు తప్పించుకొని వెళ్ళారని చెప్పేసి మనం అనుకోవచ్చు. కానీ ఏదైనప్పటికీ దీనిపైన ఇంకా దర్యాప్తు అయితే కనుక కొనసాగుతుంది. మన భారతదేశంలో ఎవరైతే హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకుని ఉంటారో అలాంటి వారందరి కోసం అని చెప్పేసి ఐఆర్డిఏ వాళ్ళు ఒక శుభవార్త ప్రకటించారు. అదేమిటంటే ఎవరైతే హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకుని ఉంటారో అలాంటి వాళ్ళు జనరల్గా రెండు రకాలుగా వాళ్ళు అయితే కనుక క్లెయిమ్ చేసుకోవడం జరుగుతుంది. ఒకటి వచ్చి క్యాష్లెస్ ట్రీట్మెంట్, అనగా నెట్వర్క్ హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు జస్ట్ కార్డు చూపించేసి అక్కడ వాళ్ళు మొత్తం అప్రూవల్స్ అనేవి తీసుకుంటారు. ట్రీట్మెంట్ తీవి చూసుకో చూపించుకొని మనం బయట వచ్చేసి డబ్బులు ఏ ఒక రూపాయి కూడా మన చేతిలోంచి పెట్టకండి, అదొక టైపు. రెండోది వచ్చి మనం వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని దానికి సంబంధించిన బిల్స్ అన్ని సబ్మిట్ చేసుకొని రియంబర్స్మెంట్ అనమాట. మళ్ళీ మనం ఆ డబ్బులు అనేవి మన బ్యాంక్ అకౌంట్లోకి వేపించుకోవడం. ఈ రెండు విధాలుగా ట్రీట్మెంట్ జరుగుతుంటుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ మధ్య కాలంలో ఈ విధంగా రియంబర్స్మెంట్ అనేటువంటిది చాలా తొందరగా రావట్లేదు. కొంతమందికి ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు, సంవత్సరం అవుతున్నా సరే కొంతమందికి రావట్లేదు. సో అది ఏం జరుగుతుందంటే యాక్చువల్లీ ఈ విధంగా ఎవరైతే రియంబర్స్మెంట్ బిల్స్ పెట్టుకుంటుంటారో ఆ బిల్స్ ఏం చేస్తారంటే థర్డ్ పార్టీకి అప్ చెప్తారు. సో వీళ్ళు నిజంగానే చూపించుకున్నారా లేదా, వీళ్ళ క్లెయిమ్ ఎంత వస్తుంది ఏమిటి, ఇవన్నీ కూడా చెక్ చేయమని చెప్పేసి వాళ్ళకి ఇస్తారు. సో ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే మ్యాక్సిమం రిజెక్ట్ చేయడానికి చూస్తారు. కొన్ని అప్లికేషన్స్ ఆ విధంగా రిజెక్ట్ చేస్తారు, కొన్నిటికి తక్కువ అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది, కొంతమంది పెండింగ్లో పెట్టేస్తారు. సో ఆ కారణం చేత చాలామంది క్లయింట్స్ అయితే కనుక ఇబ్బంది పడుతున్నారు, మా డబ్బులు రావట్లేదు అని చెప్పేసి ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువ అవడంతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే మధ్యలో ఏజెంట్లు అయితే కనుక ఇబ్బంది పెడుతున్నారు. మా డబ్బులు రావలేదు, వీళ్ళు వీళ్ళు తినేశారు, వాళ్ళు తినేశారు, మేము మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఇన్సూరెన్స్ కట్టించుకున్నారు, మేము ఇలా బిల్స్ పెడితే డబ్బులు రాలేదని చెప్పేసి ఏజెంట్ల పైన పడుతున్నారు. కానీ ఏజెంట్లు తప్పు అక్కడ ఉండదు. సో హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు థర్డ్ పార్టీకి అప్పు చెప్తారు, థర్డ్ పార్టీ వాళ్ళు వీళ్ళకి రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ రిపోర్ట్ ఇవ్వడంలో జాప్యం చేస్తున్నారు. సో దీంతో ఏజెంట్లు అందరూ కూడా కలిసి ఏం చేస్తారంటే ఒక కంప్లైంట్ అతనికి ఇవ్వడం జరిగింది. సో పెద్ద సంఖ్యలో ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువ అవడంతో ఐఆర్డిఏ వాళ్ళు, మన గవర్నమెంట్కి సంబంధించిన ఐఆర్డిఏ వాళ్ళు ఒక కొత్త నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటంటే ఇకపైన మన ఇండియాలో ఏ హాస్పిటల్స్లో అయినా సరే ట్రీట్మెంట్ అయితే కనుక చేయించుకోవచ్చు. క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేటువంటిది ఏ హాస్పిటల్ అయినా సరే, మారుమూల ఉన్నటువంటి హాస్పిటల్ అయినా సరే, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ అయినా సరే, ఎక్కడైనా సరే మీరు ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు ఆదేశాలు అయితే కనుక జారీ చేశారు. సో ఇకపైన మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ కానీ ఎక్కడికి వెళ్ళినా సరే హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా అయితే కనుక మీకు ట్రీట్మెంట్ అనేది చేస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, నెట్వర్క్ హాస్పిటల్స్ అంటే ఆల్రెడీ లిస్ట్లో ఉన్నటువంటి హాస్పిటల్స్కి అయితే జస్ట్ మీరు కార్డు చూపించేస్తే మిగతా ప్రాసెస్ అంతా వాళ్ళే చేసేసుకుంటారు. అలా కాకుండా మన ఇంటి దగ్గర ఉన్న హాస్పిటల్కి మనం వెళ్ళాం, సో అక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవాలి, నేను పలానా హాస్పిటల్కి వెళ్తానంటే మీరు ముందస్తుగా ఇన్సూరెన్స్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాల్సి ఉంటుంది. కస్టమర్ కేర్కి కానీ లేదంటే మీకు ఎవరైతే ఇన్సూరెన్స్ చేయించుకుంటారో వాళ్ళకి కానీ ఫోన్ చేసి మేము ఈ విధంగా పలానా హాస్పిటల్లో చూపించుకోవాలనుకుంటున్నామండి, సో పలానా ట్రీట్మెంట్ కోసం మేము వెళ్తామని చెప్పేసి మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే వాళ్ళు దానికి అపాయింట్మెంట్ తీసుకోవడం కానీ దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా చేసి మనం ఆ ట్రీట్మెంట్ తీసుకుని బయట వచ్చేలోపు వాళ్ళు అదంతా ఓకే చేసి మనకి రెడీ చేసి పెడతారనమాట. డబ్బులు అనేది వాళ్ళే చూసుకుంటారు, మనకు సంబంధం లేదు. లేదు ఎమర్జెన్సీలో మన ఇంటి దగ్గర ఉండే హాస్పిటల్కి వెళ్ళాం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక హార్ట్ అటాక్ వచ్చింది, లేదంటే ఒక యాక్సిడెంట్ కేసు ఏదో ఒకటి, సో అది నెట్వర్క్ హాస్పిటల్స్లో లేదు. అలాంటప్పుడు ఏంటంటే మనం అడ్మిట్ అయిన వెంటనే మనం కాల్ సెంటర్ వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాం, లేదంటే ఏజెంట్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. వాళ్ళు దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా చేసుకుని మనం డిశ్చార్జ్ అయ్యేలోపు దానికి అప్రూవల్ కూడా తెప్పించేసుకుంటారు అనమాట. సో ఆ విధంగా నెట్వర్క్ హాస్పిటల్ అయితే మొత్తం వాళ్ళే ప్రాసెస్ చేసుకుంటారు. మన నెట్వర్క్ నాన్ నెట్వర్క్ హాస్పిటల్స్ వెళ్ళినట్టయితే మనం కాల్ సెంటర్ ఫోన్ చేసి చెప్తే మిగతా ప్రాసెస్ అనేది వాళ్ళు చేసుకుంటారనమాట. సో ఈ విధంగా గవర్నమెంట్ మంచి వెసులుబాటు అయితే కల్పించింది. సో మనం ఇకపైన ఇండియాలో హెల్త్ ఇన్సూరెన్స్ ఎవరైతే తీసుకుంటారో అలాంటి వాళ్ళందరూ ఏ హాస్పిటల్స్ అయినా సరే చూపించుకోవడానికి అయితే కనుక వెసులుబాటు కల్పించారు. ఇది చాలా మంచి శుభవార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. చాలామంది ఎవరైతే ఈ విధంగా బిల్స్ పెట్టుకొని రాక ఇబ్బంది పడి ఏడుస్తుంటారో అలాంటి వారికి ఇది ఒక మంచి శుభవార్తే కదా. అయ్యా నేను డబ్బులు పెట్టుకున్నాను, నాకు డబ్బులు రాలేదు, పాపం ఎంతమంది ఆ విధంగా బాధపడుతున్న వాళ్ళు. సో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి శుభవార్త. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇందులో ఇంకొక విషయం మనం గుర్తించాలి, డే కేర్ అని చెప్పేసి కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. అంటే హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు, మనం జస్ట్ అలా వెళ్తాం, ఒకరు వన్ డేలోనే ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేయడం జరుగుతుంది. అలాంటి వాటికి కూడా ఈ విధంగా వర్తిస్తుంది. కాకపోతే మనం ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో నేను ఈ విధంగా వెళ్తున్నానంటే వాళ్ళు అప్పటికప్పుడే అది ఆ డే కేర్ ట్రీట్మెంట్లోకి వస్తాయా లేదా ఆ ప్రాబ్లమ్స్ అనేటువంటిది వాళ్ళు చెక్ చేస్తారు. డే కేర్ ట్రీట్మెంట్లోకి వస్తే దానికి సంబంధించిన బిల్స్ కావచ్చు, ట్రీట్మెంట్ కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు, ఇన్సూరెన్స్ వాళ్ళు, మనకైతే కనుక సంబంధం లేదు. సో ఏదైనప్పటికీ ఇన్సూరెన్స్ వాళ్ళు తీసుకున్నప్పుడు ఈ నిర్ణయం అయితే కనుక చాలా మంచి నిర్ణయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇకపైన చాలామంది ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళు బాధపడడానికి అవకాశాలే ఉండవు. సో ఈ విధంగా ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన ఇండియాలో ఈ కేర్ ఇన్సూరెన్స్ కంపెనీ ఏదైతే ఉందో వీళ్ళ వీళ్ళ ద్వారా ముంబైలో ఒక వ్యక్తి కనుక ఎంత క్లెయిమ్ పొందాడో తెలుసా? ఇది ఒక రికార్డ్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. నాకు తెలిసినంత వరకు ఇంతవరకు ఎవరు కానీ ఇంత రికార్డులో ఇంత రికార్డు స్థాయిలో అప్రూవల్ అయితే కనుక పొందలేదు. సుమారుగా ఒక కోటి యాభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల ఐదు వందల ముప్పై ఏడు రూపాయలు క్లెయిమ్ వచ్చింది ఆయనకి. ఆయన ఒక యాభై తొమ్మిది రోజుల పాటు హాస్పిటల్లో ఉండవలసి వచ్చింది. ముంబైలోని ముంబై హాస్పిటల్లో, ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఆ ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. యాభై తొమ్మిది రోజుల పాటు ఉన్నారు. ఆయనకు వచ్చిన క్లెయిమ్ చూడండి, ఒక కోటి యాభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల ఐదు వందల ముప్పై ఏడు రూపాయలు అంతటి క్లెయిమ్ అయితే కనుక ఆయనకి అప్రూవల్ అయింది. ఆ డబ్బులు మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే భరించారు. సో ఆ విధంగా కొన్ని కంపెనీలు ఏంటంటే మనం తీసుకుంటే ప్రీమియం బట్టి కూడా ఆధారపడి ఉంటాయి. కొంతమంది పది లక్షలకి ఇరవై లక్షలు చేయించుకుంటారు. ఆ లోపు ట్రీట్మెంట్ అయితే మనకు ఫ్రీ, దానికన్నా ఎక్కువ అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇతనికి ఒక కోటి యాభై నాలుగు లక్షలు వచ్చిందంటే బహుశా ఆయన అంతటి క్లెయిమ్ కలిగినటువంటి ప్రీమియం ఏదైనా తీసుకొని ఉండొచ్చేమో బహుశా. సో ఏదైనప్పటికీ అంత పెద్ద మొత్తంలో క్లెయిమ్ వచ్చిందంటే అది మనం కొద్దిగా చెప్పుకోదగ్గ విషయమే. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా సరే ఇంతవరకు ఎవరైనా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకుండా ఉంటే తీసుకోవడానికి ట్రై చేయండి తప్పనిసరిగా. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. మన జోబీలో డబ్బులు ఉన్నా లేకపోయినా హెల్త్ ఇన్సూరెన్స్ ఉందనుకోండి, మనకి హెల్త్ పరంగా ఏదైనా ఎమర్జెన్సీ ప్రాబ్లం వస్తే హాస్పిటల్కి వెళ్ళి ఈ ఇన్సూరెన్స్ ద్వారా చూపించేసుకుంటాం, మొత్తం వాళ్ళ డబ్బులు అనేది భరించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారి ద్వారా తీసుకోండి, ఇబ్బంది లేదు. లేదు మీరే డైరెక్ట్గా ఆన్లైన్ ద్వారా తీసుకుంటా అన్నా సరే తీసుకోండి, ఇబ్బంది లేదు. లేదు మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. లేదు మీరు కామెంట్స్లో మీ నెంబర్ పెట్టినట్టయితే నేనైనా సరే మీకు కాల్ చేసి డీటెయిల్స్ ఏదైనా అందిస్తాను. సో ఏదైనప్పటికీ మొత్తం మీరు మొత్తం మీద మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల మూడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేయాలనుకుంటే షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల పిలుసు ఉంది. అది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై దినార్ల రెండు వందల తొంభై ఆరు పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ కింద అందుతూ ఉంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.